KCR గారు ఇంకా KTR గారు అలాంటి చాలా మంది ఉద్యమకారులు కష్టపడి, చాలా కష్టపడి తెలంగాణ తెచ్చారు కదా. ఇప్పుడు అలాంటి తెలంగాణని కాంగ్రెస్ పరిపాలిస్తుంది. అసలు ఎలా పరిపాలిస్తుంది అంటారు? అసలు గ్యారెంటీలు అన్నారు, ఆ గ్యారెంటీల గురించి ఏమైంది? అసలు ఏం జరుగుతుంది అంటారు?
అంటారు కదమ్మా, రేవంత్ రెడ్డి అట్లాంటి బట్టేబాజ్ గాడు అంటారు కదా, హరిచేతిలో అంటే వైకుంఠాన్ని చూపించిండు ప్రజలకు. బాపు కేసీఆర్ ఇచ్చేటివే నేను రెండింతలు ఇస్తా అని చెప్పిండు. కళ్యాణ లక్ష్మి ఇస్తుండే బాపు కేసీఆర్ 1,16,000, దానికి నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. రైతు బంధు అన్నాడు, దాన్ని నేను 10-15 వేలు అన్నాడు. రైతు బీమా అన్నాడు, దాన్ని ఇస్తా అన్నాడు. పిల్లలకు గురుకులాలలో ఎన్నో ఎన్నో హామీలు, 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలను బాపు కేసీఆర్వి అన్ని పథకాలు బొందబెట్టి ఈ రోజు ఒక 6 గ్యారంటీలలో ఒక బస్సు మాత్రమే తీసుకొని వచ్చిండు మూర్ఖ ముఖ్యమంత్రి. ఈ రోజు తెలంగాణలో హైడ్రా అంటేనే తెలియదు, హైడ్రా అంటే దానికి ఏందో అర్థం తెలియదు, బఫర్ జోన్ అంటే ఎవరికి తెలియదు, ఎక్కడ చెరువులు ఎక్కడ అంటారు కదా. వీడు ఒక బ్రోకర్, రియల్ ఎస్టేట్ వాడు. వీడు డైరెక్ట్ సీఎం అయిండు ఎమ్మెల్యే నుంచి, ఒక మంత్రి తెలియదు, ఏమీ తెలియదు దానికి. తెలియకుండా రంగులు వేసుకునేటోనికి సీఎం మీద కూర్చోబెడితే ఏమవుతుంది అంటారు కదా, కొత్త బిచ్చపోవడానికి పొద్దరుగాడు అన్నట్టు ఎక్కడ గజం జాగా కనిపిస్తే ఆ జాగాను కబ్జా చేసే మూర్ఖుడు ఈ రోజు ముఖ్యమంత్రి అయిండు. కాబట్టే ఏదో సిన్ సిటీయా సన్ సిటీయా పిన్ సిటీయా ఏదో చేస్తుండంట. 27 మళ్ళా ఏమంటారు మున్సిపాలిటీ ఉన్న మున్సిపాలిటీనేమో కుక్కల పాలు చేసిండు, చెత్తకుండి చెత్త కూడా ఎత్తలేడు వాడు, చెత్త నా కొడుకు. ఈ రోజు కొత్తదేమో చేస్తాడంట, దాన్ని 5 లక్షల కోట్ల కుంభకోణాన్ని తెర మీదకి తీసుకొని వస్తుండు రేవంత్ రెడ్డి. అర్థమైందమ్మా? ఈ రోజు బాపు కేసీఆర్ అంటారు కదమ్మా, ఉన్న దాంట్లోనే మనం ఎంత ఉన్నది ఇప్పుడు అంత మటుకు దాన్ని డెవలప్మెంట్ చేసినాం. సింగపూర్ అన్నారు, చాలా మంది సెలబ్రిటీలు వచ్చి కూడా తెలంగాణ నంబర్ 1 అయింది. ఇది తెలంగాణ 2014లో ఎట్లా ఉండే చరిత్ర తిరిగి చూసుకోండి, ఈ రోజు 10 సంవత్సరాలకు ఎట్లుంది, ఈ 2 సంవత్సరాలకు మళ్ళీ ఎట్లా చేసిండు రేవంత్ రెడ్డి.